YESAYYA SWARAM విందామా, YESAYYA SWARAM విందామా. అతి స్వస్థపరచే స్వరము, దీవించే స్వరము, నిత్య రాజ్యములోకి నడిపించే స్వరము, YESAYYA SWARAM విందామా, YESAYYA SWARAM విందామా. క్రీస్తు ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కృప బట్టి మనందరికీ మరొకసారి వాక్యం వినే కృప ప్రభు ఇచ్చినందుకు ప్రభుకు వందనాలు చెల్లించుకుందాం. వాక్యము చదవగా విందామా? దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము, దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము మొదటి వచనం నుంచి చదవగా విందాము.
తన రాజ్యమంతటిపైన అధిపతులుగా ఉండుటకై నూట ఇరవై మంది అధిపతులను నియమించుటకు దర్యావేషునకు ఇష్టమాయెను. వారి పైన ముగ్గురిని ప్రధానులుగా నియమించెను. ఆ ముగ్గురిలో దానియేలు ముఖ్యుడు.
అయితే దేవుని యొక్క సంఘమా, దానియేలు గురించి ఈ యొక్క వాక్యం వినడానికి వచ్చిన మనము ఒకవేళ మీరు అంశము నోట్ చేసుకుంటాను అంటే, ఈ యొక్క అంశము దేవుడు మన పట్ల సంతోషముగా ఉన్నాడా? Is God happy with us? దేవుడు మన పట్ల సంతోషముగా ఉన్నాడా? దానియేలు యొక్క జీవితము ప్రియమైన కుమార్తె కుమారుడ చూసినప్పుడు దానియేలు ఒక నూట ఇరవై మంది మధ్యలో ఎంచుకున్న వ్యక్తి అని వాక్యంలో ఉంది. రాజు అయిన దర్యావేషు ఏం చేస్తున్నాడు అంటే నూట ఇరవై మందిని ఏర్పాటు చేసుకున్నాడు, ఒక మంచి మంచి నాయకులుగా ఏర్పాటు చేసుకున్నాడు. వారిలో ఇంకొంచెం ముగ్గురిని తీసుకొని మన వాడుక భాషలో చెప్పాలంటే ఒక ఒక మినిస్ట్రల్ క్యాండిడేట్స్గా, ఒక ప్రాముఖ్యమైన వ్యక్తులుగా ఈ ముగ్గురిని ఏర్పాటు చేసుకున్నాడు. కానీ ఈ ముగ్గురులో వ్యక్తి, ముఖ్యమైన వ్యక్తి ఎవరు అంటే దానియేలుగా మన వాక్యంలో చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి అదే అధ్యాయము దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము ఒక్కసారి మూడవ వచనంకి వచ్చేద్దామండి.
ఈ దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై
ఈ దానియేలు అతి శ్రేష్టమైన బుద్ధి గలవాడై ప్రధానులలోను అధిపతులలోను
ప్రధానులలోను అధిపతులలోను ప్రఖ్యాతి నుండి ఉండిన గనుక రాజ్యమంతటి మీద
గనుక ఆ రాజ్యమంతటి మీద అతన్ని ఒక ఉన్నతమైన స్థానంలో నియమించవలనని రాజు ఉద్దేశించి ఉన్నాడు అని వాక్యంలో ఉంది.
అతని నియమింపవలెనని రాజు ఉద్దేశించెను.
ఒక్కసారి యెహోవా ఉద్దేశాలు నీ పట్ల ఎలాగున్నాయి? వాక్యంలో ఉన్న మాట ఏంటంటే, నిన్ను తలగా ఉంచుతాను అని వాక్యంలో ఉంది. తోకగా ఉంచడు సంగమా దేవుడు. యేసు ప్రభు నీ గురించి ప్రాణము పెట్టేవాడు, నీ గురించి రక్తము కార్చిన దేవుడు ఈ నూతనమైన సంవత్సరంలో మంచి అనాయింటింగ్తో మరి యొక్క స్థితిలోకి ప్రభు తీసుకొని వెళ్ళాలి అని ఆశపడుతున్నాడు. నువ్వు ఈ ఆశతో వచ్చి ప్రామిస్ కార్డులు తీసుకున్నావు, మంచిదే. ప్రామిస్ కార్డులు తీసుకోకూడదు అని నాకు ఉద్దేశము కాదు, కానీ దేవుని పట్ల నీకు ఉన్న ప్రణాళిక ఏంటి, దేవుని పట్ల నీకున్న ఉద్దేశము ఏంటి అని చూస్తే నువ్వు ఉన్నతముగా ఉండాలి అని ప్రభు ఆశపడుతున్నాడు. నువ్వు నిన్ను హెచ్చించాలి అని ప్రభు ఆశపడుతున్నాడు. అయితే ప్రియమైన కుమార్తె, ప్రియమైన కుమారుడా, నువ్వు దేవుని పట్ల ఎలాగున్నావు? నువ్వు నీతిమంతుడిగా జీవిస్తున్నావా? ప్రార్థన పరుడుగా జీవిస్తున్నావా? ప్రార్థనను నామకార్థమైన ప్రార్థన జీవితంలో ఉంటే మనము ఉన్నతమైన స్థానముకి వెళ్ళము. ప్రియమైన కుమార్తె, ప్రియమైన కుమారుడు, ఆలోచించున్నానా? నీ బిజినెస్ అభివృద్ధి కావాలి అంటే, నీ ఉద్యోగంలో ఒక మంచి పొజిషన్కు నువ్వు రావాలి అంటే, ఒకవేళ చదువుతున్న బిడ్డలు ఈ వాక్యం వింటున్నట్లయితే, ఈ చదువుతున్న వారు ఒక యూనివర్సిటీలో, మంచి యూనివర్సిటీలో నీకు సీట్ రావాలంటే, మంచి విధానంలో నువ్వు చదువుకోవాలి అంటే, నువ్వు ప్రార్థన చేసుకుంటే కానీ నువ్వు ఉన్నతమైన స్థానానికి నీవు వెళ్ళవు. నాన్న, నీ చేతిలో ఉన్న ప్రామిస్ కార్డ్ నిన్ను పైకి తీసుకొని వెళ్ళదు. నన్ను ప్రేమతో అర్థము చేసుకో. దయచేసి సంఘమా, ఈ యొక్క మందిరంలో కూర్చొని వాక్యం వింటున్న మీరు, ఈ యొక్క ప్రోగ్రాం ఎక్కడి నుంచి చూస్తున్నావో ప్రియమైన కుమార్తె, కుమారుడా, ప్రేమతో ఈ యొక్క మాట చెప్తున్నాను తల్లి, ప్రేమతో చెప్తున్నాను నాన్న, అర్థము చేసుకో. నీ బైబిల్లో ఉన్న ప్రామిస్ కార్డ్ నిన్ను పైకి తీసుకురాదు నాన్న. యేసయ్య నీకు ఇచ్చిన వాగ్దానము ఒక వాగ్దానం మాత్రమే కాదు, అనేక వాగ్దానాలు ఇచ్చిన్నాడు. నీ ప్రామిస్ కార్డ్ నెరవేరాలి అంటే, నీ వాగ్దానం, నీ చేతిలో ఉన్న వాగ్దానం నెరవేరాలి అంటే నువ్వు మోకరించి దానియేలులాగా ప్రార్థన చేయాలి, దానియేలులాగా నీతిమంతుడిగా ఉండాలి. కానీ ప్రియమైన కుమార్తె, ఒక మాట నన్ను చెప్పనివ్వండి, కొంచెం నన్ను స్వేచ్ఛగా మాట్లాడనివ్వండి నాన్న. ఈ లోకంలో జీవి నివసిస్తున్న నీవు, ఈ లోకంలో జీవిస్తున్న నీవు, నీకు అనేక మంది శత్రువులు ఉంటారు ప్రియమైన దేవుని బిడ్డ. నీకు అనేకమైన ఎగెనెస్ట్ ఫోర్సెస్ నీకు ఉంటాయి. నువ్వు ప్రార్థన పరుడైనంత మాత్రములో అన్నీ నీకు కలిసి వస్తాయి అని మాత్రం అనుకోద్దు. దానియేలు ఉన్నతమైన స్థితిలో ఉన్నాడు అంటే ఒక్కసారి మనం వాక్యము చూసినట్లయితే దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము నాలుగో వచనము చదవగా విందాము.
అందుక ప్రధానులను అధిపతులను రాజ్య పాలన విషయములో
రాజ్య పాలన విషయములో దానియేలు మీద
దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలనని
ఏదైనా ఒక నింద మోపాలి అని
ఉండి తగిన హేతువు కనిపెట్టుచుండిరి. కానీ దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు గనుక
కానీ దానియేలు నమ్మకస్తుడై ఏ మేర ఏ నేరమైనను ఏమి నేరమైనను చేయువాడు కాదు కనుక దానియేలులో తప్పైనను
దానియేలులో తప్పైనను లోపమైనను కొనగలలేకపోయిరి.
కనుగొనలేకపోయింది. దేవుని యొక్క సంగమా, ఈరోజు ఒక్కసారి దానియేలు చూద్దాం నాన్న. దానియేలు యొక్క జీవితము మన హృదయాన్ని మార్చాలి సంగమా. దానియేలు యొక్క జీవితము మన ఆత్మీయ స్థితి మార్చాలి ప్రియమైన దేవుని బిడ్డారా. ఎందుకో తెలిసిన దానియేలు గురించి తప్పులు వెతకడానికి ప్రయత్నము చేశారంట. ఈ నూట ఇరవై మంది నాయకులు ప్రయత్నము చేశారు తల్లి నాన్న. ఈ నూట ఇరవై మంది నాయకులు ప్రయత్నము చేశారు. ఆ ఆ యొక్క ఇద్దరు ముగ్గురు ఆ ముఖ్యమైన పాత్రలో ఉంటే దానియేలు తీసివేస్తే ఇంకొక ఇద్దరు మిగిలారు. ఈ ఈ ఇద్దరు కూడా ఆ దానియేలులో తప్పులు వెతకడానికి ప్రయత్నము చేశారు. కానీ ఒక్కసారి చూద్దాం, ఐదవ వచనంకి వచ్చేద్దాం. దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము ఐదవ వచనం చూసినట్లయితే, అందుకు ఆ మనుష్యులు
అందుక మనుష్యులు అతని దేవుని పద్ధతి విషయమందే గాని
అతని దేవుని పద్ధతి విషయమే గాని
మరి ఏ విషయమునందును
మరి ఏ విషయము అందును
అతనిలో లోపము కనుగొనలేమనుకొనిరి.
అతనిలో లోపము కనుగొనలేదు. దేవుని యొక్క సంగమా ఒకసారి ఆలోచిద్దాము. దానియేలు జీవించబడ్డానికి, దానియేలు హెచ్చించబడ్డానికి, దానియేలు ఆ విధముగా ఉండడానికి కారణము ఏంటి అంటే దానియేలు ప్రార్థన జీవితము. దానియేలు ప్రార్థన జీవితము సంగమా ఒకసారి ఆలోచిద్దాము. నానా ఇంతమంది వ్యతిరేకులుగా ఉన్నారు నానా దానియేలుకు, ఎవ్వరూ సహకరించట్లేదు నానా దానియేలుకు. దానియేలు దగ్గరికి వస్తున్నారు, ఏ తప్పైనా పట్టాలేమో, ఏ యొక్క ఉద్దేశమైన నెగిటివ్ యొక్క మాటలు చెప్పాలేమో, రాజుకి చెప్పాలని అన్ని రకాలుగా ట్రాప్ చేయడానికి పన్నాగం వేసుకొని ఎదురు చూస్తున్న కాలము అది. చూస్తున్నప్పుడు వారిలో వారు మాటలు ఆడుకుంటున్నారు, నానా దానియేల్ని ఏ విషయంలో కూడా తప్పులు పట్టుకోలేము మనం మనం ఏ విషయంలో కూడా తప్పు పట్టుకోలేము దానియేల్ని, ఒక్క దేవుడు విషయము తప్పించి అని వాక్యంలో రాయబడి ఉంది. దేవుని విషయము తప్పించి ఇంక ఏ విషయంలోని దానియేల్ని తప్పులు పట్టుకోలేము. ఒక్కసారి చూద్దామా, అదే అధ్యాయము ఆరో అధ్యాయము దానియేలు గ్రంథము ఏడు వచనం చదువుగా విందాము.
రాజ్యపు ప్రధానులు,
రాజ్యములో ఉన్న ప్రధానులు, సేనాధిపతులు, అధిపతులు,
సేనాధిపతులు, అధిపతులు, మంత్రుల సంస్థానాధిపతులు
మంత్రుల సంస్థానాధిపతులు అందరూ గుంపుగా కూడి వచ్చి రాజుగారికి చెప్తున్నారు.
అందరూ కూడి
ఏమంటే, నేను నేను చెప్ చదువుతాను దేవుని సంగమా, ఇక్కడ ఒకసారి ఒక మాట విందాము. అందరూ కలిసిపోయారు, దానియేలు ఒక్కడే మిగిలిపోయాడు. ఆలోచించండి నాన్న, ఈరోజు నువ్వు ఈ వాక్యం వింటున్నావు, ఈ మందిరంలో కూర్చొని వాక్యం వింటున్నావు, నూతనమైన సంవత్సరం ఎలాగుంటుంది అంటున్నావు. అయ్యా పాస్టర్ గారు, రెండు వేల పదహారో సంవత్సరము ముప్పై ఒకటో రాత్రి మేము ఎంతగానో ప్రార్థనలో కనిపెట్టాము.
నూతనమైన సంవత్సరం వస్తుంది, మా జీవితాలు మార్చబడుతుంది అని ఆశపడ్డాం పాస్టర్ గారు. కానీ రెండు వేల పదహారు సంవత్సరం ఎలాగుందో రెండు వేల పదిహేడు సంవత్సరం కూడా అలాగే ఉంది అనుకుంటున్నావు. అందరూ నాకు వ్యతిరేకులుగా ఉన్నారు, నా కుటుంబం వ్యతిరేకులుగా ఉన్నారు, మా ఆఫీస్లో వ్యతిరేకులుగా ఉన్నారు, మా కాలేజెస్లో వ్యతిరేకులుగా ఉన్నారు, మా యూనివర్సిటీలో వ్యతిరేకులుగా ఉన్నారు. ప్రియమైన కుమార్తె, కుమారుడా, ఒక్కసారి నువ్వు ఆగి ఆలోచించవలసిన విషయము, దానియేలుతో సహకరించిన వారు ఎవ్వరూ లేరంట. దానియేలుతో సహకరించిన వారు ఇక ఎవ్వరూ లేరంట. తల్లి, ఒక్కసారి ఆలోచించినానా, ఎన్నోసార్లు అనుకుంటాం, పాస్టర్ గారు ఒంటరి దాన్ని అయిపోయాను పాస్టర్ గారు, పాస్టర్ గారు ఒంటరి వాడిని అయిపోయాను పాస్టర్ గారు అంటావు. ప్రియమైన కుమారుడా, నీ జీవితంలో నీవు ఒంటరి వాడివి ఎప్పుడూ కాదు నాన్న. ఎందుకంటే నీ గురించి ప్రాణము పెట్టిన యేసయ్య ఉన్నాడు అని మర్చిపోవద్దు. నీ గురించి రక్తము కార్చిన యేసయ్య ఉన్నాడని మర్చిపోకు నాన్న. ప్రియమైన కుమార్తె, ప్రియమైన కుమారుడా, నీ గురించి ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు కొట్టించుకున్న యేసయ్య నీ గురించి ఆశతో ఎదురు చూస్తున్నాడు. దానియేలు జీవితము చూద్దాము నాన్న. దానియేలు గ్రంథంలో మనం చూసినట్లయితే దానియేలు చరిత్ర ఎక్కడా రా పెద్దగా మనకి రాయబడలేదు. దానియేలు ఎక్కడి నుంచి వచ్చాడో పెద్దగా రాయబడలేదు. దానియేలు వచ్చాడు, దానియేలు దైవజనుడిగా ఉన్నాడు, ప్రార్థనాపరుడుగా ఉన్నాడు. కానీ దానియేలుతో సహకరించిన వారు ఒక్కరు కూడా చెప్పాలి లేరంట. దానియేలుతో సహకరించిన వారు ఒక్కరు కూడా లేరంట. వారందరూ కలిసిపోయారు. రాజుగారి దగ్గరికి వచ్చి అంటున్నారు, రాజా, ఒకసారి ఆ ఏడో వచనము, ఆరో అధ్యాయము ఏడో వచనం చదువుదామండి.
రాజుకు ఖండితమైన చట్టము స్థిరపరిచి దానిని శాసనముగా చాటింపచేయునట్లు యోచన చేసిరి.
చాలు. దేవుని బిడ్డలారా, వీరందరూ కలిశారు. వీరందరూ కలిసి అంటున్నారు, రాజా, ఒక విషయంలో మేము ఒక నిర్ణయంకి వచ్చాము, ఒక డెసిషన్కి వచ్చాము. రాజా, నీకు మంచి పేరుంది, నీకు చాలా మంచి పేరుంది, కానీ ఆ ఒక్క మనిషి ఏమో ఆ దేవుడికి, ఈ యొక్క మనిషి ఈ దేవతకి ప్రార్థనలు చేస్తున్నారు, ఇది మాకు నచ్చట్లేదు రాజా. అయితే ఒక ముప్పై రోజులు మాత్రము అందరూ మనుషులందరూ ఏ ఎవరు ఎవరు అయినా కూడా నీకు మాత్రమే, నిన్ను మాత్రమే పూజించాలి. దేవుని యొక్క సంగమా చూడండి నాన్న, సాతానుడు ఎంత జ్ఞానము వారికి ఇచ్చాడో, సాతాను వారికి ఎంత తెలివితేటలు ఇచ్చాడో ఒకసారి ఆలోచిద్దాము. దానియేల్ని అన్ని విషయంలో ట్రాప్ చేయాలని, అన్ని విషయాల్లో పట్టుకోవాలి అని ఎదురు చూశారు. కానీ దానియేలు ఏ విషయంలో కూడా దొరకలేదంట. దానియేలు తప్పులు నెతకి నెతికి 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 అలిసిపోయి అంటున్నారు. వాక్యం చదవక్కర్లేదు, కానీ ఐదవ వచనంలోకి వచ్చినట్లయితే దేవుని విషయము తప్ప అని రాయబడి ఉంది. బా, నాకు ఎంత ఇష్టమో ఆ మాట.
దేవుని విషయము తప్ప ఇంకా ఏ విషయంలోని ఆయన ఆయన తప్పులు పట్టుకోలేము. దేవుని విషయంలో తప్పు పట్టుకోండి ఏంటి పాస్టర్ గారు అంటే, వారి యొక్క ఉద్దేశం ఏంటంటే ప్రార్థన వేరే వారికి చెయ్యాలి అంటే దానియేలు ఆ మాట వినడు నాన్న, దానియేలు ఆ మాట వినడు. వీరందరూ కలిసిపోయారు, రాజుగారి దగ్గరికి వెళ్ళారు. రాజుగారితో ఒక మాట చెప్తున్నారు, ఒక చట్టము ఒక చట్టము చేయండి రాజా. అంత కా అంత మాత్రమే కాకుండా సంగమా, ఈ ఈరోజు వాడుక భాషలో చెప్పాలి అంటే ఒక జీవో, ఒక గవర్నమెంట్ ఆర్డర్ చేయమంటున్నారు. ఇంకొక మాట అంటున్నారు, వారు ఎంత తెలివైన వారు చూడండి, వారు మంచి గవర్నమెంట్ అఫీషియల్స్ ఏమో, వారికి మంచి ఇంటలెక్చువల్ మైండ్ ఉంది. వారు అంటున్న మాట ఏంటంటే, రాజా అంత మాత్రమే కాదు, ఈ చట్టాన్ని మార్చకుండా మరి ఒక చట్టము చెయ్యాలి అంటున్నారు. నువ్వు సంతకం పెట్టు రాజా, ఈ చట్టము ఒకటి చెయ్యాలి, ఆ చట్టము మారకుండా మరి ఒక చట్టము చెయ్యాలి అంటున్నారు. సరే దేవుని బిడ్డలారా, ఒక మాట నేను చెప్తాను. మనిషి దేనికి పడిపోపోయినా పొగడ్తలకు పడిపోతామండి, పొగడ్తలకు పడిపోతాము. దేవుని కుమార్తె, దేవుని కుమారుడా, నాలాంటి సేవకులు కొన్ని కొన్నిసార్లు వాక్యము మేము సరిగ్గా చెప్పకపోయినా కూడా సంఘము వచ్చి పాస్టర్ గారు మంచి వాక్యము చెప్పారంటే సంతోషించేస్తాము నాన్న. మనిషి పొగడ్తలకు పడిపోతాడు. ప్రియమైన కుమార్తె, ప్రియమైన కుమారుడా, దైవ సేవకుడిగా కొన్ని మాటలు మాట్లాడి నాన్న, అనవసరమైన మాటలు, ఒకరిని అనవసరంగా పొగడ్డము అన్నది దేవుని యొక్క లక్షణము కాదు. ప్రియమైన కుమార్తె, ఒకరి గురించి ఒకరిని మంచి అనుకుంటే నీ మనసులో వారి గురించి ప్రార్థన చెయ్యి. ఒకవేళ మంచి ఎవరి గురించి అనుకుంటే వారిని వారిని నీ హృదయంలో వారి గురించి సంతోషించు. అంతేగాని వారిని ఊరికే ఆ మాటలు చెప్పుకుంటూ వారిని పొగడ్డాలు ప్రయత్నము చేయొద్దు. ప్రియమైన దేవుని బిడ్డ, ఎప్పుడైతే రాజుని పొగడ్డము ప్రారంభించారో అంతవరకు కూడా ఆ రాజు దానియేలుని ఎంతో ప్రేమించాడు, ఎంతగానో ప్రేమించాడు. ఆ ఇరవై ఆ నూట ఇరవై మంది నాయకులను ఏర్పాటు చేశాడు. అంత మాత్రమే కాకుండా ఆ దేశంలో ముగ్గురు ప్రధానులుగా ఒక మంత్రులుగా ఏర్పాటు చేశాడు. ఆ ముగ్గురు మంత్రుల్లో దానియేలును ఒక ప్రధానమంత్రిగా ఏర్పాటు చేయడానికి రాజుగారు ప్రయత్నము చేస్తుంటే ఈ యొక్క వ్యక్తులు ఆ ప్రధానమంత్రి అనగా ఆ దానియేలు మీదే వ్యతిరేకము చెప్పడము చేతను చేత కాక ఆ రాజుగారిని పొగడ్డము మొదలుపెట్టారు. ఎప్పుడైతే పొగడ్డము మొదలు పెట్టారో, మంచి మాటలు చెప్పడం మొదలు పెట్టారో, ఆ రాజుగారు పొగడతలకి పడిపోయి శాసనము చేస్తున్నాడు. ఆలోచించండి ప్రియమైన కుమార్తె, ఆలోచించండి నాన్న. నీ మాటలు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి, నీ మాటలు ఇతరులకు దీవెనకరంగా ఉండాలి. కానీ ఇతరుల జీవితాన్ని కష్టపెట్టే మాటలు నీ మాటలు ఉండకూడదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఈ మాటల వలన ఇతరులు నాశనము అవుతారో, నీ మాటల వలన ఇతరులు కష్టపడతారో, అది నీకు ఆశీర్వాదకరంగా ఉండదు ప్రియమైన దేవుని బిడ్డ. అయితే రాజుగారు చేసి ఉన్నారు. రాజుగారు ఏం చేశారు అంటే ఆ యొక్క చట్టము చేసేశారు. కానీ నాకు ఇష్టమైన మాట, దానియేలు గ్రంథము ఆరో అధ్యాయము పదో వచనము చూసినట్లయితే, దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం పదో వచనం ఒక్కసారి పది పదకొండు వచనం చదువుకుందాము.
ఇట్టి శాసనము సంతకము చేయబడినని దానియేలు తెలుసుకొనును.
ఇది శాసనము సంతకము చేయబడిందని దానియేలు తెలుసుకొని, చదువుదామండి.
అతడు తన ఇంటికి వెళ్ళి
అతడు తన ఇంటికి వెళ్ళి యథాప్రకారంగా అనుదినము ముమ్మారు మోకాలు ఉని
యథాప్రకారముగా అను అనుదినము ముమ్మారు మోకాళ్ళూని తన ఇంటి పైగది కిటికీలు
తన ఇంటి పైగది కిటికీలు
యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా
యెరూషలేము తట్టుకు తెరవబడి ఉండగా
తన దేవునికి ప్రార్థన చేయుచు
తన దేవునికి ప్రార్థన చేయుచు
ఆయనను స్తుతించుచూ వచ్చెను.
ఆయనను స్తుతించుచు వచ్చెను. దేవుని యొక్క కుమార్తె, దేవుని యొక్క కుమారుడా, యెహోవా దేవుడు దానియేలును ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడో తెలిసిన? ఒక్కసారి పదో వచనం ఒక్కసారి చదువుదామా మరలా?
ఇట్టి శాసనము సంతకము చేయబడెనని దానియేలు తెలుసుకొనును.
ఆ ఆ చాలు. తెలుసుకొని ఉండగా అని రాయ రాయబడి ఉంది. దానియేలుకు తెలుసు ఈ సంతకము చేయబడింది. ఏంటా సంతకము? ఆ రాజును తప్పించి ఎవరిని పూజించడానికి వీలు లేదు. ఒకవేళ పూజిస్తే మనందరికీ తెలుసు, పూజిస్తే ఏమవుతుందంటే తీసుకెళ్ళి సింహాల బోన్లో వేసేస్తారు, సింహాల దగ్గర పడేస్తారు. ఆ సింహాలు ఇంకా ఇంక దాని ఇష్టమైనట్టుగా ఆడుకుంటాయి మనిషితో. మనిషి చనిపోతాడు. మరణానికి అప్పచెప్పడానికి లోకమంతా సిద్ధపడ్డారు దానియేలును. కానీ వాక్యంలో ఉంటుంది, దానియేలు తెలియక కాదు, దానియేలు తెలుసుకొని ఈ పని చేశాడు. దేవుని కుమార్తె, దేవుని కుమారుడా, ఎంతమందికి నాన్న ఈ ధైర్యం ఉంది? ఎంతమందికి నాన్న ఈ గట్స్ ఉన్నాయి? ఎంతమందికి నాన్న ఈ మంచి హృదయము ఉంది? ప్రేమ దేవుని కుమార్తె, దేవుడు ఆ విధముగా దీవించాలి, ఈ విధముగా దీవించాలి, ఆ విధముగా చేయాలి అని ఆశపడుతున్నాము. దేవుని గురించి నిలబడే విశ్వాసులు లేవాలి కుమార్తె. దేవుని గురించి నిలబడే విశ్వాసులు లేవాలి కుమారుడా. ఎంత కాలము నాన్న మందిరంకు వచ్చి మందిరం నుంచి వెళ్ళిపోతాము? ఎంత ఎంత కాలము నాన్న మాము నామకార్థ క్రైస్తవులుగా జీవిస్తాము? ప్రియమైన దేవుని బిడ్డరా, ఒక దైవ సేవకుడిగా నన్ను మాట్లాడనివ్వండి నాన్న. దయచేసి నా మాటలు అర్థము చేసుకుందాము. రాబోతున్న దినాల్లో క్రైస్తవులకు సుఖాలు ఉండవు దేవుని సంగమా. రాబోతున్న దినాల్లో నువ్వు అనుకుంటున్నావేమో లైఫ్ బెడ్ ఆఫ్ రోజెస్ లా ఉంటుంది. కాదు కాదు నాన్న, నువ్వు విశ్వాసిగా జీవించాలి అంటే నీకు శ్రమ కలుగుతుంది అని వాక్యంలో ఉంది. నీకు పది దినములు శ్రమ కలుగుతుంది, కానీ మరణము వరకు నమ్మకముగా ఉండుడి అని వాక్యంలో ఉంది. ప్రియమైన కుమార్తె, ప్రియమైన కుమారుడా, నీ జీవితం ఎలాగుందో ఒకసారి ఆలోచించు. దానియేలు సంతకము పెట్టాడు అని తెలిసి కూడా, రాజుగారు సంతకం పెట్టారని తెలిసి దానియేలు ధైర్యముగా తన గృహమునకు వెళ్ళాడు అని వాక్యంలో ఉంది.
మేడ మీదకు వెళ్ళాడు అని వాక్యంలో ఉంది. అక్కడున్న నాకు ఇష్టమైన మాట ఏంటంటే, ఆల్రెడీ ఆ కిటికీలు యెరూషలేము తట్టు తెరిచి ఉన్నాయి. దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు నేను అయితే ఏం చేస్తామో తెలిసిన, పిల్లల్ని పంపించో, పని వారిని పంపించో, ఇంకెవరిని పంపించే, నానా ఆ కిటికీలు మూసేయండి నాన్న, మనము నెమ్మదిగా రహస్యంగా ప్రార్థన చేసుకుందామట. దానియేలు అటువంటి వాడు కాదు. బతుకుట క్రీస్తు కొరతే, ఒకవేళ చావా దేవునికే మహిమ అంటున్నాడు. బతుకుట క్రీస్తు కొరకే, చావైతే మేలు అంటున్నాడు దానియేలు. ముందుకు నడుస్తున్నాడు. ప్రియమైన కుమార్తె, ప్రియమైన కుమారుడా, నీ జీవితము ఎలాగుందో ఒక్కసారి పరీక్షించుకో. దానియేలు ఎక్కడున్నాడు అంటే మూడు సార్లు కిటికీ తీసి యెరూషలేము తట్టు తిరిగి దేవుని గురించి ప్రార్థన చేస్తున్నాడు, దేవుని ఆరాధిస్తున్నాడు. అందుకే నాన్న దానియేలుని యెహోవా దేవుడు సింహపు బోను నుంచి కాపాడి ఉన్నాడు. దానియేలు సింహపు బోను నుంచి కాపాడిన దేవుడు, అదే దేవుడు నువ్వు ఆరాధిస్తున్నావు తల్లి, నాన్న అదే దేవుడిని ఆరాధిస్తున్నావు కుమారుడా. ఒకసారి ఆలోచించుకో. ప్రభు గురించి నిలబడే విశ్వాసులుగా జీవిద్దామండి. ఎంతకాలం నాన్న ఏదో అవుతుంది అని భయపడతాము, ఎంతకాలము తల్లి ఏదో అవుతుంది అని భయపడతాము. నానా యేసు గురించి జీవిద్దాము నాన్న, యేసు గురించి యేసు గురించి ముందుకు వెళ్దాము తల్లి. దయచేసి వాక్యం అర్థము చేసుకుందాం. దానియేలు మరణకరమైన పరిస్థితిలో కూడా మరణకరమైన పరిస్థితిలో కూడా దేవుని గురించి నిలబడ్డాడు. ఆ ధైర్యం మనకుందా? ఆ ధైర్యం మనకుందా? నేను ఒక రాడికల్ ప్రసంగం చేస్తున్నాను అని నన్ను అపార్థము చేసుకోవద్దు. కానీ దేవుని గురించి నిలబడే విశ్వాసులు లేచే వరకు క్రైస్తవులకు అటువంటి విషయాల్లోనే మనం అణిచివేయబడతాము. దేవునికి కుమార్తె, దేవునికి కుమారుడా, సంస్థలు ఇన్ని అనేకమంది సంస్థలు ఉన్నాయి, ఇన్ని సంఘాలు ఉన్నాయి, ఇన్ని లక్షల మంది క్రైస్తవులు ఉన్నాము. అయినా భయముతో బతుకుతున్నాము, భయముతో బతుకుతున్నాము. దేవుని యొక్క సంగమ వాక్యం అర్థం చేసుకుందాము. ఒకరోజు యేసు ప్రభువు సిలువ వేసిన తర్వాత, సమాధి ధర పెట్టిలో పెట్టిన తర్వాత, సమాధిలో ఉన్న తర్వాత శిష్యులు కూడా భయపడి తలుపులు వేసుకొని ఉన్నారు అని వాక్యంలో ఉంది. తలుపులు వేసుకొని ఉన్నారు అని వాక్యంలో ఉంది. యేసు ప్రభు వెళ్ళాడు. యేసు ప్రభు తలుపులు మూయ వేసి తలుపులు మూసి ఉండగా యేసు వచ్చి నిలిచెను అని వాక్యంలో ఉంది. యేసు ప్రభు వెళ్ళాడు, మధ్యలో నిలబడ్డాడు, నీకు సమాధానము కలుగును గాక అని మాట్లాడాడు. దేవుని సంగమా ఆలోచించాం. దేవుని దగ్గర ఉంటే నాకు సమాధానం ఉంటుంది తల్లి, దేవుని దగ్గర ఉంటే సమాధానం ఉంటుంది నాన్న. యేసు నీకు సమాధానం ఇచ్చాడు. నూట ఇరవై మంది ఆ మేడగదిలో ప్రార్థన చేసినప్పుడు ప్రభు అభిషేకం ఇచ్చినాడు, పరిశుద్ధాత్మ అభిషేకం ఇచ్చినాడు. వారు ఎలాగ మారారు అంటే భూలోకమును తలకిందులుగా చేసిన వారు. దేవుని సంగమ ఈ పరిశుద్ధాత్మను మనము కోరుకుందాము. ఈ నూతనమైన సంవత్సరంలో ఈ పరిశుద్ధాత్మను కోరుకుందాము. ఎప్పుడైతే పరిశుద్ధాత్మను నువ్వు కోరుకుంటావో, పరిశుద్ధాత్మతో నింపబడతావో, అసాధారణమైన కార్యాలు చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేస్తాడు. దానియేలు అంటున్నాడు, బతుకుట క్రీస్తు కొరకే, ఏ చావు నన్ను ఏమి చేయదు నాన్న, తలుపులు తీసి ఉంచండి, కిటికీ తెరిచి యెరూషలేము తట్టు తిరిగి ప్రార్థన చేస్తున్నాడు దానియేలు. మూడు సార్లు చేస్తున్నాడు. ఆ తర్వాత చూసినట్లయితే ఆ ఒక ఆరో అధ్యాయము పదకొండవ వచనంకి వచ్చేద్దాం. దానియేలు గ్రంథము. ఆ మనుష్యులు గుంపు కూడి వచ్చి, దేవుని సంగమా, దానియేలు చుట్టూ ఒకరు ఇద్దరు కాదు.
గుంపుకూడి వచ్చి
ఆలోచించండి, బహుశా మన జీవితంలో మనకు వ్యతిరేకులు ఒకరున్నారేమో, ఒకరిద్దరున్నారేమో, లేదా ముగ్గురున్నారేమో, కానీ ఆ దేశంలో నాయకులు నూట ఇరవై మంది కూడా దానియేలుకు వ్యతిరేకులే ఉన్నారు. ఆ ముగ్గురులో దానియేలు తీసేస్తే ప్రధాన యొక్క మంత్రులుగా ఉన్న, ముఖ్యమంత్రులుగా ఉన్న ఆ ముగ్గురిని, ఆ ముగ్గురు ఒక వ్యక్తిని తీసేస్తే ఆ ఇద్దరు మంత్రులు కూడా దానియేలుకు వ్యతిరేకముగా ఉన్నారు. ఈ నూట ఇరవై మంది ఈ ఇద్దరు కలిసి గుంపుగా కూడి దానియేలును అటాక్ చేస్తున్నారు. రాజుగారు అంటున్నారు, దానియేలును తీసుకొని సింహం బోన్లో వేసేయండి అంటున్నాడు. దానియేలు తీసుకొని సింహ బోన్లో వేసేయండి అంటున్నాడు. దేవుని సంగమా, వాక్యము అర్థము చేసుకుందాం నాన్న, వాక్యము అర్థము చేసుకుందాము. దానియేలును సింహ బోన్లో వేయడం మనకి తెలుసు. ఆ తర్వాత మనం చూసినట్లయితే ఆరో అధ్యాయం దానియేలు గ్రంథము పంతొమ్మిదవ వచనం చదువుదాము.
తెల్లవారుజామున రాజు వేగిరమే లేచి సింహముల గుహ దగ్గరకు త్వరపడిపోయెను.
లేచి పో
అతడు గుహ దగ్గరకు రాగానే దుఃఖస్వరముతో దానియేలును పిలిచి,
రాగానే చూడండి, దుఃఖ స్వరంతో దానియేలుని ఈ విధంగా పిలుస్తున్నాడు. చూద్దాము.
జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు,
దేవుని యొక్క సంగమా, రాజుగారు దానియేలు గురించి ఇస్తున్న సాక్ష్యం ఏంటి? జీవము కలిగిన దేవుని సేవకుడైన దానియేలు. చూద్దామండి తర్వాత.
నీవు నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగనా?
ఆ నీ దేవుడు రక్షింపగలిగిన, నిత్యమును సేవిస్తున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగిన దేవుని సంగమా, నీకు వ్యతిరేకులు మాట్లాడవలసిన మాటలు నాన్న ఇవి. రాజుగారు, ఆ రాజుగారే ఆ యొక్క దానియేలును సింహబోన్లో వేసి ఉన్నారు కానీ అంటున్నారు. కానీ దానియేలు యొక్క ఆ ప్రేమ కలిగిన రెస్పాన్స్ ఎంత బాగుందో ఒకసారి ఇరవై ఒకటో వచనంకి వచ్చేద్దామండి. ఇరవై ఒకటో వచనం చదువుకుందాము.
అందుకు దానియేలు, రాజు చిరకాలము జీవించునుగాక.
ఆ రాజు చిరకాలము వర్ధిల్లునుగాక అంటున్నాడు. ఈ సమయంలో దానియేలు గురించి రాజుగారికి అర్థమైపోయింది, రాజుగారికి అర్థమైపోయింది. ఆ తర్వాత ఒకసారి మనం చూసినట్లయితే ఇరవై మూడవ వచనంకి వచ్చేద్దామండి.
రాజు ఇందును గూర్చి అతి సంతోషభరితుడైన దానియేలును గుహలో నుండి పైకి తీయుడని ఆజ్ఞ ఇయ్యగా బంట్రోతులు దానియేలును బయటికి తీసిరి. అతడు తన దేవుని యందు భక్తి గలవాడైనందున అతనికి ఏ హానియు కలుగలేదు. రాజు ఆజ్ఞ ఇయ్యగా దానియేలు మీద నింద మోపిన ఆ మనుష్యులను వారు తోడుకుని వచ్చి సింహముల గుహలో పడదోసిరి. వారిని వారి కుమారులను వారి భార్యలను పడదోసిరి పడదోసిరి.
వారి భార్యలను
వారు ఆ గుహ అడుగునకు రాకమునిపే
ఆ యొక్క గుహ చిన్ కింద భాగమునకు చేరకముందే చూద్దాం, సింహములు పాలేరు.
సింహముల పాలేరి.
చాలు దేవుని సంగమా, ఒక్క నిమిషంలో అందరూ నాశనం అయిపోయారు. సింహములు అంత ఆకలిగా ఉన్నాయి. దేవుని కుమార్తె, సింహములు ప్రభు అదుపు చేసి ఉన్నాడు. ఎగిరి పట్టుకున్నాయట వారిని, నేల మీద పడకుండానే వారిని నాశనము చేసేసాయి. ఆలోచించు ప్రియమైన కుమార్తె, ప్రియమైన కుమారుడా, దానియేలు దేవుడు దానియేలు రక్షించెను. తద్వారా ఏం జరిగింది అని చూసినట్లయితే రాజుగారు అంటున్నారు, ఇంకా సమయం లేదు కానీ ముగించేస్తున్నాను. రాజుగారు అంటున్నారు, దానియేలు దేవుడు నిజమైన దేవుడు, అన్ని భాషల్లో చట్టము చేసి పంపిస్తున్నాడని వాక్యంలో ఉంది. అన్ని భాషల్లో చట్టము చేసి పంపిస్తున్నాడని. ప్రియమైన కుమార్తె, ప్రియమైన కుమారుడా, దానియేలు జీవితం ఒక్కసారి చూద్దాం నాన్న. ఈ రెండు వేల పదిహేడు సంవత్సరంలో ప్రవేశించిన నీవు నేను దానియేలులాగా జీవిద్దాము. నామకార్థమైన క్రైస్తత్వము ఇంకా విడిచిపెడదాము. దేవుని బిడ్డ, నీలాంటి నీ నువ్వు ఎలాగా ఉండాలి అంటే ఒక్కొక్కరు ఒక దానియేలులాగా ఉండాలి, ఒక్కొక్క డానియేల్ లాగా ఉండాలి. ఎప్పుడైతే దానియేలులాగా నువ్వు మార్చబడతావో, అక్కడ మాట ఉన్న మాట ఏంటో తెలిసిన, దానియేలు దేవుడు అని పిలువబడ్డాడు యేసయ్య. దానియేలు దేవుడుగా ఆ యొక్క ప్రాంతం అంతటికి యెహోవా దేవుడు పరిచయం చేయబడ్డాడు. కుమార్తె, నువ్వు ఆఫీసులో ఉంటున్నావు. కుమారుడా, నువ్వు ఆఫీసులో ఉంటున్నావు. నువ్వు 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 వర్క్ చేస్తున్న ప్లేసెస్లో నువ్వు ఎలాగ పిలువబడుతున్నావు ఆలోచించు. ప్రజలందరూ నేను ఒక మాట చెప్తాను, నువ్వు పరిశుద్ధ బైబిల్ గ్రంథం చదువుతున్నావు, నువ్వు వాక్యము చదువుతున్నావు, నువ్వు బైబిల్ చదువుతున్నావు, కానీ నీ జీవితము అన్యులు చదువుతున్నారు. నీ ఆఫీస్లో వారు నీ జీవితం చదువుతున్నారు నాన్న. నీ జీవితము దానియేలు జీవితంలో ఉంటే, దానియేలు బట్టి యెహోవాకు ఏ విధముగా పేరు వచ్చిందో, నీ బట్టి యెహోవాకు యేసుక్రీస్తు పరిశుద్ధుడుకు పేరు వస్తుంది. దానియేలులాగా జీవిద్దామా? దానియేలుగా ఉందామా? సింహపు బోనులో కాపాడిన యెహోవా ఈ యొక్క సమస్యల నుంచి, మన కష్ట కష్టాల నుంచి, మన ఇరకాటల నుంచి ప్రభు మనల్ని కాచి కాపాడునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
YESAYYA SWARAM విందామా, YESAYYA SWARAM విందామా, అతి స్వస్థపరచే స్వరము, దీవించే స్వరము, నిత్య రాజ్యములోకి నడిపించే స్వరము, YESAYYA SWARAM విందామా, YESAYYA SWARAM విందామా.